హాయ్ అండి. ఈరోజు ఏంటంటే నేను అల్లం కారం చేస్తున్నాను. అల్లం కారం అంటే అల్లంతో కారం పొడి చేస్తున్నానండి. ఒక యాభై గ్రాములు ఉంటుంది, తీసుకున్నాను. అయితే కనుక దాన్ని నేను ఇలా చిన్న చిన్న ముక్కలు పలసగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇవి దీంట్లో ఒక యాభై గ్రాముల పుట్నాల పప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూను జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, తగినంత ఉప్పు, కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలు, ఇంగువ. వేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేపేసుకుందామండి. ఇవి వేపాలంటే ఫస్ట్ మనం శనగపప్పు వేయాలండి. శనగపప్పు వేసి చక్కగా అది సిమ్లో పెట్టి దోరగా వేపాలండి. అది కొంచెం రెండు నిమిషాలు వేగిన తర్వాత మినపప్పు వేయాలి. మినపప్పు కూడా చక్కగా దోరగా వేగాలండి. మినపప్పు కూడా వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర వేయాలండి. ధనియాలు జీలకర్ర తొందరగా వేగిపోతాయి కదా. ఫస్ట్ ధనియాలు జీలకర్ర వేసాను. ఈ నాలుగు వేగిన తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసి వేపుకోవాలండి మనం. మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర వేసానండి. ఇప్పుడు ఈ టైంలో మనం చక్కగా ఇప్పుడు ఏంటంటే ఉప్పు కూడా వేసుకోవాలండి మనకు కావలసినంత, మనం తినేదాన్ని బట్టి. ఉప్పు కూడా ఉప్పులో కూడా చెమ ఉంటుంది కదండి. చెమ లేకుండా మనమైతే ఏం చేయాలంటే ఉప్పును కూడా ఇందులో వేసి వేపేయాలి. తర్వాత మన కారానికి సరిపడగా ఎండుమిరగాయలు ఇందులోనే వేసేసుకుని మనం చక్కగా వేపేసుకోవాలన్నమాట అండి. ఎందుకంటే అన్నీ కూడా మనకి ఏది చెమ ఉండకూడదు, తడి ఉండకూడదు. అందుకుని పైగా ఏ ఏటనుకుంటున్నారు ఇప్పుడు మనం ఇది అల్లం అనేది మనకి చాలా మంచిదండి. వాతము, తర్వాత కఫము ఇలా ఏది కూడా మనకి ఒంటికి దరిచేరనివ్వదండి. ఒళ్ళుని వేడిగా ఉంచి వాతము కఫము ఏది కూడా మన దరి చేరనివ్వకుండా హెల్తీగా ఉంచుద్దండి. చూసారు కదా, ఉదయం అల్లం వేసుకున్న పచ్చడి అల్లం కషాయం అది తాగుతున్నారు. ఇలా కూడా చేసుకుని ఒక ముద్దలో వేసుకున్నారనుకోండి, మీకు చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి ఇందులోను. ఒకసారి చేసుకుని చూసి అనుభవాన్ని మీరే పొంది నా కామెంట్లో చెప్పండి. కానీ అల్లం కారం పొడి ఫస్ట్ ముద్దలో ఒక ముద్దలో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం, ఇందులో చెడు ఏమీ లేదు.
ఇందులో అల్లంలోను తేమ లేకుండా చిన్న చిన్న ముక్కలు కోసాను. ఇది బాగా ఏగిపోయి మన పొడిలో మాత్రం చక్కగా కలిసిపోతుంది. ఏంటంటే దీనివల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మనం అల్లం అనేది చాలా ఒంటికి చాలా మంచిది. కఫం కానీ వాతం కానీ ఏది కూడా మనకి ఉండకుండా ఉంటుంది. చిన్నపిల్లలకు కూడా వేసినా ఏమవుదండి. ఇది ఇడ్లీలో వేసుకోవచ్చు, దోశలో వేసుకోవచ్చు, రైస్లో వేసుకోవచ్చు. ఎంత ఔషధ గుణాలు ఉన్నాయంటే మీరే చేసుకుని తిని మీకు పనికొచ్చింది నచ్చిందంటేనే నా వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లేదంటే వద్దు, చెయ్యొద్దు, మానేయండి. చూడండి, దీన్ని చక్కగా వేపుతున్నాను. మనకి ఇలా కరకర మని ఏగాలి, మెత్తగా అయితే ఉండకూడదు. ఎందుకంటే అది చక్కగా గట్టిగా ఏగిపోవాలండి. అలా ఏగితేనే మనకి అల్లం అనేది రెడీ అవుతుంది. ఆ టైంలో మనం పొడి చేసుకుంటే చక్కగా మనం వేసే ఇంగ్రీడియంట్స్లో పొడిలో కలిసిపోతుంది. దీంట్లో నేను అల్లంలో వెల్లుల్లిపాయ వేయట్లేదండి. వెల్లుల్లిపాయ వేస్తే మళ్ళీ వేరే రకమైన ఫ్లేవర్ వస్తుంది. దీనికి వెల్లుల్లిపాయ వేయకూడదు. ఈ ఫ్లేవర్తోనే టేస్ట్ బాగుంటుంది, మనకు అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉపయోగపడుతుంది. అందుకే నేను దీంట్లో వెల్లుల్లిపాయ వేయట్లేదు. మీకు నచ్చితే వెల్లుల్లిపాయ వేసుకోండి, లేకపోతే వెల్లుల్లిపాయ వేయకండి. నేనైతే వెల్లుల్లిపాయ వేయకుండానే చేసుకుంటాను. నేను చాలాసార్లు చేశాను కానీ మీకు ఎవరికి చూపించలేదు. ఇదే ఫస్ట్ టైం చూపిస్తున్నాను అదనమాట. ఇప్పుడు ఇది బాగా వేపుకుందామండి. ఇది బాగా వేపుకొని తర్వాత మనం పొడి అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే ఏగిపోయిందండి. ఇప్పుడు నేను ఇందులో వేసుకుని ఇదైతే పొడి మాడేసుకుంటాను. ఇదైతే మెత్తగా పొడి కొట్టుకుని తెచ్చుకుంటాను. ఈ పప్పులు కూడా వేసేసి ఆడుకుని తెచ్చుకుంటాను. తెచ్చుకున్న తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది చూపిస్తాను అనమాట. ఎందుకంటే ఇది చాలా ఆరోగ్యానికి మంచిదండి. కంపల్సరిగా చేసుకుని చూడండి ఎవరైనా సరే. పొడి అయితే ఆడ తీసేసానండి. చక్కగా రెడీ అయిపోయింది మనకి.
ఏంటంటే ఈ పొడుము మనకి నేను ఇప్పుడు రైస్కి కావాలని ఆడానండి. అస్సలు గొంతు సరవట్లేదు, కఫం బాగా పట్టేసింది. దానివల్ల ఇది ఇప్పుడు ఆడుకున్నాను అనమాట. కానీ ఇందులో చింతపండు అది వేయకండి. చింతపండు వేయడం వల్ల దాని టేస్ట్ వేరేగా వచ్చేద్ది. మనకి ఇందులో జీడిపప్పు వేసుకుని ఆడుకోవచ్చు, ఏదైనా ఆడుకోవచ్చు. కానీ మనకి ఈజీగా అందరికీ అందుబాటులో ఉండేది పుట్నాల పప్పు. ఇంట్లో అవైలబుల్గా ఈజీగా మనం ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా మధ్యతరగతి వాళ్ళైనా ఎవరైనా చేసుకునేలా చూపిస్తున్నాను నేను. జీడిపప్పు వేస్తే కాస్ట్ ఎక్కువ కదండి, అందరూ కొనుక్కునే వాళ్ళు ఉంటారు, కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు. కొనుక్కుని స్తోమత అందరికీ ఉండదు కాబట్టి నేను ఈ పుట్నాల పప్పు వేసి చేశాను. ఎందుకంటే అల్లం అనేది కొంచెం ఘాటు కానీ తర్వాత ఏంటంటే కొంచెం వగరగా ఉంటుంది. దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం నేను వేపిన పప్పు వేసాను. మీరు కొనుక్కోగలరు, మీరు ఇది చేయగలరు అని అంటే మీరు జీడిపప్పు కూడా వేసుకుని చేసుకోవచ్చు ఇందులోను. ఇప్పుడు ఈ పొడి టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి. చక్కగా ఘాటు ఘాటుగా చాలా టేస్టీగా ఉందండి. కమ్మగా ఘాటుగా రుచిగా ఉంది. మీరు మాత్రం తప్పకుండా ఈ రెసిపీ చేసుకుని చూసి నాకు కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోద్దండి. చూడండి, ఇది దగ్గర నుంచి చూపిస్తున్నాను. నేను ఎండుమిరగాయలు వేసాను కదండి. ఎండుమిరగాయలు వేయడం వల్ల మీకు ఈ కలర్ వస్తుంది. మీరు పచ్చికారం వేసుకుంటే అది ఎర్రగా కనిపిస్తుంది. పచ్చికారం కన్నా ఎండుమిరగాయలు మంచిదని ఎండుమిరగాయలు వేసాను. ఇది బాలింతరాలు కూడా వేయచ్చండి. బాలింతరాలకి వేస్తే మీరు ఇందులో శనగపప్పు తీసేయండి. తీసేసి ఉన్నవన్నీ వేసుకోండి.